దాంపత్య వ్రతం జరిగినప్పటి నుంచి దేవా మిథునాల విషయంలో సూపర్ డూపర్ ట్విస్ట్లు అయితే జరుగుతున్నాయి అనమాట. మిథున జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగిపోయాయి అన్నట్టు చెప్పచ్చు. మిథున దేవాని ఆట పట్టిస్తూ షాపింగ్ తీసుకొని వెళ్ళు అని చాలా ఆట పట్టిస్తుంది. అయితే దేవా మిథున టార్చర్ భరించలేక షాపింగ్ తీసుకొని వెళ్తాడు. మిథున చక్కగా దేవా మీద చేయి వేసి ఒక భార్యాభర్తల్లాగా ఇద్దరు షాపింగ్కి వెళ్తూ ఉంటే అక్కడ ఒక రావణాసురుడిలాగా ఒక పోలీస్ అయితే వాళ్ళిద్దరిని ఆపుతారు. ఎవరి క్యాండిడేట్ అన్నట్టు తప్పుగా మాట్లాడతాడనమాట. అయితే దేవాకి విపరీతమైన కోపం వస్తుంది. మిథున ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అన్నట్టు పోలీస్ కదా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది. అయినా తను మాత్రం చాలా ఇర్రెస్పెక్టివ్గా అమ్మాయిలతో బిహేవ్ చేస్తూ ఉంటాడనమాట. అయితే దేవాకి విపరీతంగా కోపం వస్తుంది. ఓహో, ఎక్కడ పట్టావు ఇలాంటి ఫిగర్ని, సూపర్ ఫిగర్ అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఆ పోలీస్కి ఫిగర్ గిగర్ అంటావేంట్రా, తను నా భార్య, నా భార్యని మాట్లాడే ముందు ఆలోచించాలి, ఆడవాళ్ళు ఇలా నేను మాట్లాడేది అన్నట్టు తిడతాడు. అయినా ఎవరనుకుంటున్నావు, దేవా భార్య, వైఫ్ ఆఫ్ దేవా అని చెప్పగానే మిథున హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. దేవా అంతట దేవా నోటితో తను నా భార్య అని చెప్పిన పదం హైలైట్గా అనిపిస్తుంది. అంతేనేమో పక్కన వాళ్ళు పొగిడితే కానీ భార్య గురించి, భార్య గొప్పతనం గురించి తెలియదేమో. ఇప్పుడు ఆ పోలీస్ బా మిథునని తప్పుగా మాట్లాడేసరికి ఈయనలో ఉన్న భర్త తత్వం బయటకు వచ్చిందనమాట. ఇక్కడ గరికపాటి గారి డైలాగ్స్ అయితే గుర్తుకొస్తాయి. ఎందుకంటే ఆయన చెప్పిన డైలాగ్స్లో భార్యని బయట వాళ్ళు తప్పుగా మాట్లాడినప్పుడు సహించలేకుండా ఉంటాడు చూడండి భర్త, నిజమైన భర్త అంటే అది. ఒక భార్యని ప్రేమించే భర్త గుణం అలాంటిది, ఒక్క మాట కూడా అననివ్వడు. కరెక్ట్గా ఆయన చెప్పిన డైలాగ్స్ అయితే ఈ సీన్కి యాప్ట్ అవుతాయి. మొత్తం మీద దేవ మిథునని భార్యగా ఒప్పుకున్నాడు. వైఫ్ ఆఫ్ దేవ అని చెప్పడమే హైలైట్ అన్నమాట.